విజయవాడ నుంచి వచ్చిన నెక్స్ట్ డే అనమాట అండి. రాజేశ్వరి గారు వచ్చారు కదా, ఇంకా మేము ఇప్పుడైతే మా డ్యూటీ మేము స్టార్ట్ చేయాలన్నమాట.
రాజేష్ గారు
మా అమ్మ ఉన్నా లేకపోయినా మా డ్యూటీస్ మాత్రం మామూలే.
కోడి నడమా.
చాలా తర్వాత మళ్ళా మీకు మా లైఫ్ స్టైల్ ఎలా ఉందో, ప్రజెంట్ లైఫ్ స్టైల్ ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే చూదురు. కానీ ఈ వీడియో అయితే మార్నింగ్ టు నైట్ వరకు అయితే తీస్తాను. ఈ రోజు డే వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది చాలా తర్వాత, ఎందుకంటే ఇల్లు మారింది, ఏరియా మారింది, మా లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది అనమాట. సో మళ్ళా మా లైఫ్ స్టైల్ వ్లాగ్ చూడాలనుకున్న వాళ్ళు ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీరు ఏమైనా మాకు సజెషన్స్, ఇంకా సలహాలు, సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో ఇవ్వచ్చు. పొద్దున్నే మన ప్రయాణం ఈ ఓలాతో స్టార్ట్ అవుతుంది అనమాట.
చాలా మంది అడుగుతున్నారు ఓలా కొన్నాము అని చెప్పిన దగ్గర నుంచి కూడా ఓలా యూజ్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది, ఛార్జింగ్ ఎలా ఎంతసేపు వస్తుంది, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. వాటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వచ్చే మన వ్లాగ్స్లో అయితే వచ్చేస్తుంటాయి ఈసారి నుండి.
ఇదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పది అయితే దాటిందనమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు కదండి, కొంతమంది మన షాప్కి అయితే వస్తున్నారు, మీరు ఉండట్లేదు షాప్లో అని చెప్పేసి కొంతమంది డిసప్పాయింట్ అయితే వెళ్తున్నారు కదా. సో అలాగే కొంతమంది కూడా ఇంకా మన కాకినాడ నియర్ బై ఉండే వాళ్ళు అయితే మీ షాప్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన కర్ణగారి జంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామనుకోండి, ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే
ఇదిగోండి, ఇది జీపీటీ కాలేజ్. జీపీటీ కాలేజ్ దాటిన తర్వాత ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది ఇక్కడ నుంచి మీరు రైట్ రైట్ టర్న్ తీసుకోవాలన్నమాట. రోడ్ కూడా అలానే ఉంటది అనుకోండి. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవాలి.
అంటే ఇది కర్ణంగారి జంక్షన్ దగ్గర నుంచి భానుగుడి రోడ్డు అంటారు అనమాట. సో ఇలా వచ్చేస్తే మీకు
కొంచెం ఫ్రంట్కి వస్తే మీకు
అంటే ఇప్పుడు మన బోర్డు చిన్నది ఉంటుంది, ఇక్కడ రైట్ సైడ్ చూడండి మీకు శాంసంగ్ సర్వీస్ సెంటర్ ఉంటుంది.
ఇదిగోండి రైట్ సైడ్ లో Samsung service centre కనిపించింది కదా, శాంసంగ్ సర్వీస్ సెంటర్.
service centre ఉందా?
దాని ఆపోజిట్ లోనే ఇదిగోండి మన పట్నంలో పళ్ళు రుచి.
బూర్లు బాగున్నాయండి.
బూర్లు బాగున్నాయి అంటున్నావా?
రాత్రి లేట్ అయినట్టుంది తెలిసింది కానీ.
డ్రైవింగ్ వల్ల ఫాస్ట్గా వచ్చాము.
అసలు డ్రైవింగ్ చేయలేదు.
డ్రైవింగే చేయలేదు ఈయన, మొత్తం అంతా పూర్తిగా చేసాడు.
Three twenty five sir.
మీ స్మార్ట్ స్పీకర్ ఇప్పుడు కనెక్ట్ అయింది గురుగారు.
ఇవాళ మార్నింగ్ షాప్ దిగాను కారం. ఇదివరకు ఎప్పుడైనా తీసుకెళ్ళారండి కారం? ఎలా ఉంది?
బాగుంటుంది.
బాగుందండి. ఇంకేమేమి తీసుకున్నారు మా దగ్గర?
నువ్వుపప్పు తీసుకెళ్ళాను, అప్పడాలు తీసుకెళ్ళాను, ఆర్గానిక్ ఈ అగరత్తులు ఉన్నాయి కదా అవి ఇచ్చాను.
అవునండి అవునండి. Thank you sir,
వందల ఇరవై ఐదు రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
thank you.
చూడండి మా స్టాఫ్ మా కోసం ఏమిచ్చారో.
తీయించుకోవాలా?
గోరుమిటీలు నువ్వే చేసావా?
అదే ఎందుకే మనీ చే మనీ చేసిన కూడా అయితే మహా అదృష్టవంతుడే, శుభ్రంగా అన్ని వంటలు చేస్తుంది పార్వతి గారిలాగా.
ఇది నేర్చుకుంటున్నాను.
నేర్చుకుంటున్నావా?
బాగున్నా.
ఇందులో బాగుంది.
ఇవ్వండి పార్వతి గారు.
నాకెందుకండి బాబు, బాగుంది.
నేనైతే కారాన్ని చేసుకున్నాను.
బాగున్నాయి.
నేను తీస్తాను. తీస్తావా?
కారం అంట.
కానవద్దు, నాకు ఇవి స్వీట్ ఇష్టం.
ఆహా, ఒక టేస్ట్ ఆంటీ గారు ఇదిగో.
బాగున్నాయి.
ఫుల్ బాగున్నాయి.
బాగున్నాయా?
కారమే బాగున్నట్టు టకటకా డబ్బులు లెక్కెడుతున్న భీమరాజు గారు నాకు ఎంత ఇస్తారో. విజయ్ ఎంత ఇస్తున్నా? ఇలా లెక్కెట్టేటప్పుడే రీల్స్ వస్తున్నాయి బుజ్జి, చూసావా? ఏదో ఒక చిన్న పని ఇదే డిస్టర్బ్ చేసి డబ్బులు నొక్కేస్తున్నారు వైఫ్స్ హస్బెండ్స్ దగ్గర. లెక్క మర్చిపోయావు కదా, ఇలా నేను లెక్కెడతాను.
మీరు మాట్లాడితే
పది, ఇరవై ఐదు.
నాకు ఇవ్వడానికి ఆయన దగ్గర ఉన్న చేతిలో సరిపోవని జోబీలో కూడా తీసి మరీ నాకు ఇస్తున్నారు. నువ్వు ఎంత మంచోడు అనుకోలేదు బుజ్జి నేను. చేంజ్ పెట్టు కౌంటర్లో. Thank you. మా పార్వతి గారు అక్కడ అన్నీ సర్దేసుకుంటున్నారు,
జాడీ
జాడీలు అవి అన్నీని. పైనుంచి కింద వరకు అన్ని జాడీలు ఉన్నాయి. అలాగే కొత్త ఐటమ్స్ కూడా వచ్చాయి, కావాల్సిన వాళ్ళు షాప్కి రండి.
హలో రత్నం, అదే ఇప్పుడు ఒక జాడీ మట్టికి తీసి నిమ్మరసం వేసేది. ఏ సరే ఓకే. దీంట్లోనే ఇంకా వెయ్యి పెట్టాలి. అంటే మేము విజయవాడ వెళ్ళేటప్పుడు క్యాష్ దీంట్లో తీసుకున్నాం అనమాట. సో ఎంత తీసామో అంత అంత సపరేట్ అనమాట. ఇంకా షాప్ షాపే, ఆఫ్లైన్ ఆఫ్లైనే, ఆన్లైన్ ఆన్లైనే, ప్యాకెట్ ప్యాకెటే, దేని దగ్గర దాని అనమాట.
తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెట్ ప్యాకెట్.
ఎందుకంటే మా మేనేజర్ గారు కప్పు చెప్పాలి మేము. మేనేజర్ గారు ఓనర్ కప్పు చెప్తారు, మా దగ్గర అలా కాదు.
మా పార్వతి గారు పైకి కూడా ఎక్కేస్తున్నారు.
మేడం వీడియో తీసేస్తున్నారు. అయ్యి బాబు, పడిపోతాను వీడియోలో. జాడీ
వీడియోలో మీకు క్రేజ్ ఎక్కువ ఉన్నదండి పార్వతి గారు, మీకు తెలియట్లేదు.
వీడియోలోనే బయట బయట కూడా ఉందండి మీ క్రేజ్.
ఏమంటున్నారేంటి?
షాపుకి తల్లి లాంటి వారేమో మా పార్వతి గారు,
చిన్న పిల్ల చిన్న పిల్ల లాంటి వారేమో మణి గారు.
మా మణి గారు,
ఆంటీ గారే అంత.
ఆంటీ గారే అంతానా?
ఆంటీ గారు ఉండమ్మా, నాకు చికెన్ బోన్లెస్ కనపడట్లేదు చూస్తున్నాను.
చికెన్ బోన్లెస్ కనిపించట్లేదంట.
అన్నీ ఖాళీగా ఉన్నాయి జాడీలన్నీ.
దొంగలు ఎత్తుకెళ్ళారేమోనండి.
ఏం లేదు, అయిపోయింది. చికెన్ బోన్లెస్ లేదు.
చికెన్ బోన్లెస్ దొంగలు ఎత్తుకెళ్ళరు, మన కస్టమర్లు ఎత్తుకెళ్ళిపోతున్నారు.
ముప్పైనా ఆంటీ? ముప్పైనా పార్టీ
ఏ
ఏం పార్టీ?
బర్త్డే?
ఆహా,
ఆహా,
ఏం లేదండి బాబు,
ఏ వారం వచ్చింది కాదు, ఏ ఏ వారం వచ్చి ఏ వారం?
ఏంటి ఆ రోజు ముందు రోజు నుంచి మేము అన్నాలు అది తినం, మరి ఉపాసం ఉంటాం.
లక్షవారం
లక్ష్మీవారం పడింది.
పర్లేదు అయితే.
మేము తినేస్తామండి, మాకు ఏ పార్టీ ఇస్తారో మరి మీ ఇష్టం.
మీరు తింటారా?
ఏం కావాలి చెప్పండి మేడం.
మీరు తింటారా?
తింటారు.
ఎవరు
తినేసా
లక్ష్మణ్ ఏముండదు.
గురువారం ఏంటి ఎన్నో తారీఖు? ముప్పై తారీఖు. ముప్పై తారీఖు మంచి పార్టీ ఉంది మా షాప్లో, వచ్చేయండి. భారతి గారి ఆధ్వర్యంలో.
ఆ రేగుపళ్ళు షుగర్ లేకుండా కావాలండి.
షుగర్ అయ్యాం మనం.
అదే బెల్లం కూడా.
బెల్లం కూడా లేకుండా కావాలా? ఓకే.
రెండు.
ఎన్ని కేజీలు?
ఎక్కడికంటే అడ్రస్ అసలు సోపులు
చాలా రోజులైంది ఇది.
అదే అమౌంట్ కోసం నేను ఆపాను మేడం, మీకు చెప్పలేదు అనుకున్నాను.
వేసే మరి ఇంకేం చేయలేం. ఒకసారి అమౌంట్ చెక్ చేయి ల్యాప్టాప్లో.
మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు.
షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ రైగొడియాలు ఉంటాయి, ఇక్కడ చెక్కీలు ఉంటాయి, ఇక్కడ మామిడి తండ్ర. ఇవి మాత్రం కనీసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్న తీసుకోండి, టేస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్నప్పుడు తిన్న టేస్ట్ అయితే మీరు ఫీల్ అవుతారు అనమాట.
అదే అవును, అమౌంట్ ఇవ్వలేదు కదా,
పావు కేజీ ఉంటాయి, అర కేజీలు ఉంటాయి.
అమౌంట్ ఎంత అన్నది చెప్పలేదు. నుంచి వెళ్ళలేని పార్సల్స్ ఏముంటే అవి ఖచ్చితంగా మనకి వెనక్కి పంపామన్నాం.
టైం టెన్ థర్టీ ఫైవ్ అయితే అయిందనమాట.
ఒకవేళ ఇది సర్వీస్ ఉండి కూడా వెళ్ళలేదంటే
విజయవాడ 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 ప్రసాదం. Thank you.
వచ్చారు, ఏ పట్టుకెళ్ళలేదా? అవునా, సరే నడిచండి, మేము వచ్చేస్తున్నాం. మన పక్క షాప్లో అయితే సన్ టీ అని స్టార్ట్ చేశారండి. ఎవరైనా ఈ జీపీటీ రోడ్లో వెళ్తున్నప్పుడు ఒకసారి టీ టేస్ట్ చేయండి.
టు హోమ్.
మేము ఉన్నప్పుడు రావాలి అనుకుంటే షాప్కి morning nine forty five to ten thirty వరకు కూడా షాప్లోనే ఉంటా ఉంటా అనమాట.
రా రా, ఇదే పని తినేస్తుంది. నుంచి వచ్చిన తర్వాత బుజ్జి అయితే వీడియో ఎడిటింగ్ చేస్తున్నాడు. చాలా రోజుల తర్వాత వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు. అది కూడా మా మేనేజరు నేను ఇద్దరం కలిసి ఇంకా రౌండ్ వేసేసామని చెప్పేసి ఈరోజు ఎలా అన్నా పెట్టాలి అని డిసైడ్ అయ్యి పెడుతున్నాడు. ఇదే పట్టుదల ఈ రోజు వరకే ఉంటుందో లేదంటే రోజు ఉంటుందో చూడాలి మరి.
వర్కర్స్ పెంచితే రోజు ఉంటుంది.
అదా
వర్కర్స్ పెంచామనుకో మా అన్ని పనులు మనమే చేస్తుంటే ఇంకా అవ్వట్లేదు కదా వీడియోలు పెట్టడం. వర్కర్స్ పెంచామనుకో
ఇప్పటికే చాలామంది వర్కర్స్ని పెట్టాము, బట్ అయినా సరే మనకి వచ్చే ఆర్డర్స్ తోటి ఎంతమందిని పెట్టినా సరిపోవట్లేదు.
నేను డేటా ఇవాళ నిన్న ఇరవై ఆరే కదా, ఇది ఎప్పుడు అంటే ఇప్పుడు మనం ఇది వీడియో ఇరవై ఐదు రికార్డ్ చేసాం,
ఈరోజు ఇరవై ఏడు, ఇరవై ఐదుని రికార్డ్ చేసాం అదనమాట.
ఇరవై ఐదు రికార్డ్ చేసాం.
నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కనిపిస్తుంది ఈ వీడియో. అయ్యో చూపిద్దాం అనుకున్నాను థంబ్నైల్.
తమ్నైలు ఇప్పుడు మూడు తమ్నైలు పెట్టుకోవచ్చు అంట.
అవునవును, ఇప్పుడు వరకు తెలియలేదా సార్ మీకు?
ఏదో అప్పుడు అది నేను యూట్యూబ్ నాకు పట్టించుకుంటే కదా, ఇన్స్టాగ్రామ్లో ఏదన్నా అంతేలే, ఒకటి అనుకుంటే అన్నీ మనమే చేశారంటే అవో.
ఇదనమాట
ఇన్స్టాగ్రామ్లోకి ఎంటర్ అయిన తర్వాత యూట్యూబ్ని పక్కన పెట్టాము. ఇన్స్టాగ్రామ్లోకి ఎంటర్ అవ్వకముందేమో యూట్యూబ్ నుంచి చాలా మంది ఇన్స్టాగ్రామ్ కూడా చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా చేయండి అన్నారు.
అన్నారని చెప్పి ఇన్స్టాగ్రామ్ చేసేవాళ్ళం అదనమాట.
<laughs> తర్వాత మళ్ళా ఇందులో ఏదైనా అంతే, అన్నీ మనమే చేసేయాలంటే అవ్వదు కదా.
అత్తయ్య అయితే ఊరు నుంచి వచ్చారు కదా, ఈ బట్టలన్నీ ఇస్త్రీ చేయించడానికి అని చెప్పి బ్యాగ్లో సర్దేశారనమాట మా అత్తగారు. పేస్టు ఆవిడ సామాన్లన్నీ సర్దుకుంటున్నారు మా అత్తగారు వచ్చాక, ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో అన్నీ అనేసి. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెడతావు?
నువ్వు ఇవాళ పూర్తిగా లాగ్ తీస్తే రేపే వస్తుంది
అమ్మా బాబాయ్. అలాగే అలాగే.
లా వీడియో.
ఏంటి కొత్త కొత్త ఐటమ్స్ కనిపిస్తున్నాయి, ఏం చూపించవా మరి మన వ్యూవర్స్కి?
ఏంటి
అక్కడ క్రోమా బ్యాగ్ కనిపిస్తుంది, ఆ పక్కనే ఒక బాక్స్ లాంటిది కనిపిస్తుంది.
<laughs> వస్తాయి వీడియో వీడియోస్ వీడియోస్లో వస్తాయి. చాలా రకాల చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ వీడియోస్లో వస్తాయి.
అయ్యేం చూపించవా అని అడుగుతున్నాను మరి.
వీడియోస్లో వస్తాయి, తప్పకుండా వస్తాయి.
చూపించమంటున్నా చూపించనే భీమరాజు గారు.
అంటే ఇంక వీడియోస్ అవన్నీ పెడదామని ఇంక ఈ చైరు ఇలా కొన్ని కొన్ని ఒక దాదాపుగా ఒక మూడు ఒక మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అయితే బడ్జెట్ పెట్టాను అనమాట వీడియోస్ పెడదామని. అలాగే వర్కర్స్ కూడా పెంచాలి. అంటే వర్కర్స్ను స్టాఫ్ని పెంచడం ఒక ఎత్తు అయితే అన్నీ ఏంటో తెలియదు, సాటిస్ఫాక్షన్ ఉండదండి. మనం అక్కడే ఉండి మనం చెయ్యాలి, వాళ్ళతో చేయించాలనే ఉంటుంది తప్ప మాకు వాళ్ళ పని అప్ప చెప్పేసి మేము వేరే పనిలో ఉండాలని ఉండదు.
అది చేయలేకే ఇప్పటి వరకు కూడా వీడియోస్ పెట్టలేకపోతున్నాం.
అది చేయలేక వీడియోస్ పెట్టలేము మనం.
వర్కర్స్ని పెట్టినప్పటికీ కూడా మేము చేయాల్సిన పనంతా మేమే చేస్తాము. అది అందువల్ల ఏంటి అంటే వీడియోస్ పెట్టలేకపోతున్నాం.
వర్కర్స్ స్టాఫ్ ఇది కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళకి తెలియదు కదండి. అంటే మనం నాన్ వెజ్ పచ్చళ్ళలో ఐదు సంవత్సరాల నుంచి కూడా నాన్ వెజ్ పచ్చళ్ళతో పాటు కొన్ని కిచెన్ గ్రాసరీస్ కూడా అందిస్తాం అనమాట. మేము అమ్మే ప్రొడక్ట్స్ మీరు పర్చేస్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్ లింక్ అయితే ఉంటుందండి. పట్నంలో పల్లె రుచులు డాట్ ఇన్ మా వెబ్సైట్. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
వెబ్సైట్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం రాని వాళ్ళు అనుకోండి, double nine one two eight three six four five one నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
మనం యూట్యూబ్ నుంచి లక్ష రూ లక్షలు కూడా ఎర్న్ చేసిన రోజులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పికిల్ బిజినెస్లో ఎప్పుడైతే బాగా బిజీ అయిపోయామో మన యూట్యూబ్లో పట్టించుకోవడం మానేసాం కదా. యూట్యూబ్ నుంచి లక్ష రూపాయలు శాలరీ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు శాలరీ ఎంత వస్తుందో చూపిస్తాను రండి, ఎలా రండి. ఇది మన ఛానల్ డాష్ బోర్డ్ అనమాట అండి. ఇప్పుడు మనకు చూడండి estimated revenue three dollars, అంటే ఇన్కమ్ కూడా రాదనమాట.
Three dollars హండ్రెడ్ డాలర్స్ అయితే మనకు వచ్చే ఇన్కమ్ ఏంటంటే డాలర్ రేట్ని బట్టి వస్తుంది. వంద డాలర్లు అవ్వాలంటే ఇక్కడ మూడు డాలర్లు అయ్యాయి అనమాట మనకి ఇరవై ఎనిమిది రోజులకి.
<laughs>
ఇంకా అది వంద డాలర్లు అవ్వాలంటే ఎన్ని రోజులు అవ్వచ్చో చెప్పలేము.
అదనమాట అండి. మనం ఒక అన్నీ మనమే చేయాలంటే అవ్వదు కదండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ చాలామంది కనిపిస్తున్న ప్రతిసారి షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అడిగేది ఏంటంటే వీడియోస్ పెట్టట్లేదు, వీడియో పెట్టట్లేదు, వీడియోస్ పెట్టట్లేదు, కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు, అలాగే మీ బ్లాగ్స్ పెట్టట్లేదు, అవి చూ వాటి వల్ల కదండి మీరు ఇంతవరకు వచ్చారు, వాటిని వదిలేస్తే అలాగని చెప్పేసి చాలామంది.
మన గోదావరి జిల్లాల్లో కాకినాడలో చెప్పుకోదగ్గ యూట్యూబర్స్ మీరే అని మేము అనుకునే వాళ్ళం.
<laughs>
మీరే మీరే వీడియోస్ పెట్టకపోతే మేము ఇంకా మా కాకినాడ వాళ్ళని ఎలా చెప్పుకోగలుగుతాం అనేసి కూడా చాలా మంది అడిగారు.
మేము అది ఎక్కడంటే ఏ వెంకటేశ్వర కార్తీక మాసంలో ట్రిప్ వేసాం అనమాట స్టాఫ్తో కలిపి.
కార్తీక మాసంలోని మేము
ఆ ట్రిప్లో ఒక ఆయన చెప్పారనమాట, నిజంగా చాలా బాగా చెప్పాడు ఆయన అయితేనే.
అందులో అడిగారు అనమాట.
సో నిజంగా అప్పుడే అనుకున్నాం అనమాట, అందుకనే పెట్టుబడి అయితే పెట్టేశాను, గట్టిగా పెట్టాను. సంక్రాంతికి మన షాప్ కూడా చాలామంది కస్టమర్స్ వచ్చారు కదా, వాళ్ళు కూడా చాలామంది అన్నమాట వీడియోస్ పెట్టట్లేదని.
మా మా అత్తగారు వచ్చి ఆవిడ బట్టలు అన్నీ ఉతుక్కుందన్నమాట.
అలాగే
మా ఆడపడుచు గారు తీసిన చీర రంగు పోద్దని వాషింగ్ మిషన్లో
ఆవిడ బట్టలన్నీ ఉతుక్కుంటుందంటే రంగు పోతే బట్టలు కర్ణాటక అంటుకుపోతుంది.
అదే వాషింగ్ మిషన్లో వేస్తానమ్మమ్మ అంటే వాషింగ్ మిషన్లో వేస్తే మిగతా బట్టలకి అంటుకుపోతుంది అని చెప్పి సపరేట్గా ఉతుకుతున్నది అనమాట. కొత్త చీర వాళ్ళు
అలా కదమ్మా, మరి కొత్త చీరలు కదా, ఒక చుట్టూ రెండు చుట్లు ఉతుక్కున్నాను అనుకో ఏదో పై రంగు దిగుతుంది.
రంగు
వాషింగ్ మిషన్లో అయితే అన్నాటికి అంటుకుపోతుంది. అందుకే ఒక చుట్టూ రెండు చుట్లు జాడించుకుంటే మనకి
అంటుకుపోతుంది అనేసి. ఎంతైనా మనకి వాషింగ్ మిషన్లో ఉన్నా సరే మనకి ఎలాంటి పెద్దోళ్ళు ఉన్నారనుకోండి అలాంటి పనులు కూడా తెలుస్తుంటాయి.
అదనమాట. సరే బాయ్.
చీర ఆరబెట్టుకోవడానికి వెళ్ళిపోతుంది.
అమ్మతో కూడా కుకింగ్ వీడియోస్ చేయించేలాగైతే ప్లాన్ చేస్తున్నాను, ఒక టేబుల్ చేయించి. అంటే ప్రస్తుతం మనం ఉన్న ఇంట్లో అయితే కిచెన్లో అయితే చేయడానికి అయితే అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి చిన్న సెటప్ చేసి నేను వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను త్వరలో, కానీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
అందుకని అదే అయితే ఈ లోపు వీడియోస్ రావట్లేదు కదా, కోడలు అత్తగారిని గెంటేసిందేమో బయటికి, అత్తగారు అత్తగారిని బయటికి గెంటేయడం వల్ల బుజ్జి నేను ఇద్దరం కలిసి వేరే కాపురం కూడా పెట్టేసామంట. అది మాకు తెలియట్లేదు.
చాలా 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 ఉన్నాయండి, చెప్తాను త్వరలో చెప్తానండి, చాలా చెప్తాను అంతే.
కామెంట్స్ మాత్రం వచ్చారు, కామెంట్స్ కామెంట్స్ మాత్రం వచ్చి మీ ఛానల్ ఇంకా ఉందా అంట,
ఏది ఏది ఏది
మీ ఛానల్ ఇంకా ఉందా అంట. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
అదే సూపర్.
చాలా మిస్ అయ్యామండి.
నిజంగా అడిగారండి, ఇలాంటి అడగాలి కూడా, అడిగితేనే మాకు బుద్ధి అవుతుంది.
అదే హాయ్, మీ వీడియోస్కి వెయిటింగ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ వ్లాగ్స్ పెట్టారు, చాలా హ్యాపీ. ఆ అమ్మాయి ఎలా ఉన్నారు? హ్యాపీ మూమెంట్ ఇంకా ఉంది. God bless you.
God bless you. Thank you అండి, thank you.
Hi Harika గారు, hi hi.
Hi hi Ramakumari గారు, అందరికీ హాయ్. మళ్ళీ
చూసారా, ఇలా పెట్టడం వల్ల ఇలా కూడా కలిసి వచ్చింది మీకు.
మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి, పోస్ట్ చేస్తాను కూడా, డైలీ పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా అయితే ఇదివరకులాగే సపోర్ట్ చేయండి, ఈ గ్రాఫ్ని అలా పెంచండి.
అది
ఇవాళ టిఫిన్ తినేసరికి పదకొండు దాటేసిందండి. మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాలి. మన ఇంటి ఎదురుకుంటాన ఫంక్షన్ అనమాట, పిలిచారు. ఇవాళ మా ఇంట్లో పెసరట్టు, ప్లెయిన్ పెసరట్టు. ఇవాళ మీ ఇంట్లో టిఫిన్ ఏంటి? హారికనైతే అత్తయ్య తింపేసి నేనైతే వేరే వేరే పనులు చూసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి వీడియో లైవ్ ఇచ్చాను అనమాట అండి. లైవ్ ఇచ్చిన తర్వాత ఒకరైతే మాత్రం తమ్ముడు కామెంట్ పెట్టాడు, చాలా హ్యాపీ అనిపించింది తమ్ముడు. ఆచంట సుబ్బు అనమాట. ఏంటని అసలు ఏమనుకుంటున్నారు, షాప్ ఉంటే చాలా, మేము వద్దా, అసలు వీడియోస్ పెట్టట్లేదు, పెడదాం అంటున్నారు పెట్టట్లేదు, సంక్రాంతి వ్లాగ్స్ మిస్ అయ్యాం, ఇక నుండి లేట్ చేయకుండా పెట్టండి, we miss your family అని. Thank you తమ్ముడు, thank you so much. మా మీద మీకున్న అభిమానం, ప్రేమ ఇప్పటి వరకు కూడా ఇంకా మా వీడియోస్ కోసం వెయిట్ చేస్తానంటే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే తప్పకుండా వీడియోస్ వస్తాయండి. ఇప్పటి వరకు ఎందుకు పెట్టలేకపోయాను, ఎందుకు పెట్టలేదు, అలాగే ఇప్పటి నుంచి ఎందుకు పెడుతున్నానో కూడా రీజన్స్ అయితే ఉంటాయండి. ప్రతిదానికి కూడా కారణం లేకుండా ఏ పని అయితే ఉండదు కదా. సో కారణం అయితే ఉంది. అవన్నీ కూడా ఫర్దర్గా వచ్చే వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. కొంచెం కుర్రోడు అసలే ముసలింటిలో వచ్చేసాయి కదా, ఈ ముసలింటి కనపడకుండా కొంచెం కవర్ చేద్దాం, ఇవాళ కొంచెం కటింగ్ షేవింగ్ చేద్దాం అనమాట. ఇక్కడ నుంచి కొంచెం మీతో ఉంటాం మా ఫ్యామిలీ అంతా కూడా. చాలా చాలా thanks తమ్ముడు, హ్యాపీ అనిపించింది కామెంట్ చూసిన తర్వాత. అలాగే చాలామంది నీలాగా అభిమానించే చాలామంది నువ్వు పెట్టినట్టే కామెంట్స్ పెట్టేవారు. ఇప్పుడు వీడియోస్ పెట్టకపోవడంతో టూ ఇయర్స్ నుంచి సరిగా వీడియోస్ పెట్టకపోవడంతో కనుమరుగైపోయారనమాట. మళ్ళా వాళ్ళందరి అభిమానం ప్రేమ పొందడానికి నేనైతే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. ఏం రాజేశ్వరి గారు పెడతారా? పెడతా. వీడియోస్ పెట్టట్లేదంటే బతుకు భయం లేదు నీకు.
వీడియోస్ మా వాడిని గట్టిగా అడగండి. మా వాడిని మా వాడు వీడియోలు తీస్తలేదు, వీడియోలు చేస్తలేదు, నాకు పచ్చడి పనే పచ్చడి పనే అంటున్నాడు.
ఏ అమ్మో మా అమ్మాయి అనుకుంటే నన్నే ఇరికించేసి వెళ్ళిపోతుంది, అదిగో ఇరికించేసి వెళ్ళిపోతుంది. ఇక మీదటన్నా మార్చాలండి, మార్చుకుంటాను తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్. ఏమీ పట్టించుకోకుండా ఓన్లీ బిజినెస్ బిజినెస్ అంటూ పచ్చళ్ళు పెట్టే పనిలో రాత్రి పగలు తేడా లేకుండా అయితే ఇప్పటివరకు అలా కంటిన్యూ చేశాను. ఇక్కడి నుంచి అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మార్చాలి. ఏంటది?
పొద్దున్న పెసరట్లు వేసాను కదా, పెసరపప్పు తీసాను. నీకు ఎవరికన్నా వేడి చేస్తే మజ్జిగ కంటే ఎక్కువ పెసరపప్పు సలవ చేస్తుంది అనమాట. మనం పెసరపప్పు నానబెట్టుకుని, మళ్ళీ పెసరపప్పు అంటే సాయి పెసరపప్పు కాదు, పొట్టు పెసరపప్పు తీసుకుని నానబెట్టుకుని కడుక్కుని పొట్టు తీసుకుని గుడ్లో వేసి పిండుకుని ఇలా పంచదార వేసి తింటే మనకు కూడా సలవ చేస్తుంది అనమాట.
అంతే తేడా
ఏ ఏమైంది చేదేటి ఇది ఏమన్నానే మజ్జిగ అడిగావు, మరి మజ్జిగ పెసరపప్పు ఉందని కల్పించేసాను.
నీకు ఎవరికైనా తెలుసు అండి ఇది ఈ టిప్పు అంటే మా చిన్నప్పటి నుంచి కూడా ఇదే బాగా అలవాటు అనమాట. ఇవాళ టిఫిన్ ఏంటమ్మా?
పెసరట్లు యా పెసరట్లు వేసాను. పెసరట్లు అయినాక పెసరపప్పు నానబెట్టినప్పుడు అల్లా పెసరపప్పు తీసి మా వాడు పంచదార కలిపిస్తాను అనమాట. తినే మజ్జిగ ఎన్న అక్కడ పెట్టేసాను పైన.
మా ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా పెసల్లో మినువులు దొరుకుతాయి అన్నమాట. మనకి దొరుకుతున్నాయి కదా పెసల్లో మినువులు, ఎటువంటి మందు కొట్టకుండా, వాటి ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ ఏమి వాడకుండా దొరుకుతున్నాయి కదా, అమ్ముదా కదా అని మన షాప్లో పెట్టానండి. తీవ్రమైన నష్టం ఎదుర్కొన్నాను. మంచి త్వరగా ఎక్కదండి. అంటే మన షాప్ పేరు అప్పుడు విలేజ్ ఆర్గానిక్స్ అని పెట్టాను కదా, ఆ విలేజ్ ఆర్గానిక్స్ అని పెట్టడానికి కూడా రీజన్ ఉందన్నమాట అండి. విలేజ్ అంటే పల్లెటూరు, ఆర్గానిక్గా కొన్ని వస్తువులు అయితే మనకి ఇంకా దొరుకుతున్నాయి మా ఊర్లో, అవి పట్టణ ప్రజలకు అందిద్దామని అనుకున్నాను. పెట్టిన తర్వాత కాకినాడలో మొట్టమొదటిసారిగా ఆర్గానిక్ స్టోర్ పెట్టిన పెద్ద ఆయన అయితే వచ్చారు, మాట్లాడారు. ఆయన తీవ్ర నష్టాన్ని అయితే ఎదుర్కొన్నారండి. అవేర్నెస్ కోసం చెప్పేసి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి కూడా చెప్పేవారట. ఆయన నన్ను కలిశారు, వచ్చి మాట్లాడారు. తర్వాత తెలిసిందనమాట అండి, పబ్లిక్లో అవేర్నెస్ లేదు. నాకు పెసలు దొరికేవి, మినుములు దొరికేవి ఎక్కడో కాదండి, మా ఊర్లోనే, బయట కూడా కాదు. పెసళ్ళు, మినుములు, వేరుశనగలు కూడా దొరికాయండి ఆర్గానిక్గా, ఏ మందు మాకు కొట్టకుండా ఉన్నాయన్నమాట. కానీ సరైన సపోర్ట్ లేదు. అవేంటంటే షాప్లో పెడితే వెంటనే సేల్ అయిపోవాలండి. అంటే మామూలుగా అయితే మీరు ఆ మార్ట్లోని ఈ మార్ట్లోని చూస్తే అవి నిల్వ పురుగు పట్టకుండా పాడైపోకుండా కొద్ది రోజుల పాటు నిల్వ ఉండడానికి ఏవేవో యూజ్ చేస్తారు. మనకేమో ఏవేమో అలాంటివి కాదు. షాప్లో పెట్టామా వెంటనే హాట్ కేక్ లాగా అయిపోవాలన్నమాట. వేరుశనగ ఉందనుకోండి పదిహేను రోజుల్లో అయిపోవాలి, లేదనుకోండి మొక్కలు వచ్చేస్తాయి అనమాట. పెసలు మినుములు పర్లేదు ఉంటాయి, నిల్వ ఉంటాయి. కానీ సరైన ఆదరణ లేకపోవడంతో తీసాను అనమాట అండి. అందుకే మాకు పెసలు మినుములు దొరుకుతాయి కాబట్టి వారానికి మినిమం రెండు రోజులన్నా సరే మా ఇంట్లో పెసరట్టు ఉంటుంది. అందుకే ఈ చిట్కా మీకు కావాలని తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
వెన్న వెన్న పొద్దున్న మజ్జిగ చేశాను, ఊరికెళ్ళాను కదా, తొక్క అంతా తీసి ఉంచింది మీ ఆవిడ, అదంతా తీసి నన్ను తోడెట్టాను. ఇవాళ తీసి మజ్జిగ చేస్తున్నాను, చేశాను.
పండగ ఊపు అంతా గట్టిగా ఊపుతుంది కదండి బిజినెస్. కొంచెం ఇప్పుడైతే స్లో ఉంది బిజినెస్, అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళేదనమాట హారిక వాళ్ళ అమ్మగారింటికి. సరే టైం అయితే మూడున్నర అయింది. ఇక్కడ పెసరపప్పు తినేసాం కదా, అత్తగారింటికి వెళ్ళి ఏటీ చుక్క తాగొద్దాం. మన ఎదురుగా రెండు వాహనాలు ఉన్నాయని పట్టండి, ఇదొకటి ఇదొకటి, ఏదైనా వాడుకోవచ్చు. వాళ్ళ కొని అయితే ఒక ఏడెనిమిది నెలలు అవ్వచ్చు. ఈ ఏడెనిమిది నెలల్లో యూజ్ చేసిన ఇదైతే మాత్రం మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఓలా కొన్న కొత్తలో చాలామంది అడిగారు అనమాట, అనే నువ్వు వాడుతున్నావు కదా అంటే ఇప్పుడు ఏదన్నా ప్రమోట్ చేసే వీడియో ఒకలా ఉంటుందండి, మనం ఓన్ ఎక్స్పీరియన్స్ చేసిన వీడియో ఆ ఎక్స్పీరియన్స్ ఒకలా ఉంటుంది కదా, షేర్ చేయని మేము తీసుకుందాం అనుకుంటున్నారు అని చెప్పేసి అప్పట్లో చాలామంది అయితే అన్నారు. షేర్ చేస్తానండి ఈ వీక్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, కొనొచ్చా కొనకూడదా ఏంటని. అంటే మామూలుగా యూట్యూబ్లో ఇప్పటివరకు చూసిన వీడియోస్ వేరు, నా వీడియో మాత్రం నా సొంత ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం షేర్ చేస్తాను. ఇంక ఈ స్కూటీలో అత్తనం అంటున్నాం కదా, ఇప్పుడు ఈ బండి వేసుకెళ్దాం. అమ్మగారి ఇల్లు అత్తగారి ఇల్లు ఒక్క ఊర్లో ఉందనుకోండి, ఇదే బెనిఫిట్. అక్కడేమో పెసరపప్పు, ఇక్కడేమో టీ దానా వచ్చేసాను అనమాట. కూతురికి కొడుక్కి గులాబీ పూలు సున్నుండలు చేసింది మా అత్తగారు.
సున్నుండలు కొడుకు తింటాడా, కూతురు తింటదా, అల్లుడు తింటాడా?
ఎవరో ఆ దాంట్లో సగం మీ తమ్ముడికే పోతాయి.
అబ్బాబాబాబాబా, అల్లుడే తింటాడు. అల్లుడు కోసం రవ్వ లడ్డు.
ఇంటికి వచ్చిన అల్లుడికి ముద్ద పెట్టకుండా పొమ్మంది కానీ ఇవాళ
మరి మా దగ్గర నీసులు లేవు బాబు, నీసులు లేవు.
నీసు లేకపోతే నీళ్ళు వేసినా తినేవాడు కదా ఈ అల్లుడు, కానీ కూడెట్టిన ఇవాళ పో అన్నారు.
అలాగ అన అలాగ ఎట్టకూడదు, నీళ్ళు వేసుకొని గంజి వేసుకొని.
ఏమో ఏ పెట్టే ఉద్దేశం లేక కదా పొమ్మన్నారు.
మామూలుగా ఇక్కడ ఎవరన్నా చేసుకున్నా కొబ్బరి పాలతో చేసుకోరు, బెల్లం వేసేసి చేసుకుంటారు అంతే మైదా పిండిలో. కానీ కొబ్బరి పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి.
కరెక్ట్గా ఈ టైంకి వచ్చామంటే మా అత్తగారికి అర్థమైపోద్ది అనమాట, మా వాడు టీ దానాకి వచ్చాడని చెప్పి. ఓకే,
అంటే ఇంకో రౌండ్ వేసి
ప్రస్తుతానికి అయితే ప్లేట్లో జంతికలు పెట్టారండి మా అత్తగారు. మధ్యాహ్నం మాత్రం అన్నం పెట్టలేదు, మా ఇంటికి వెళ్ళిపోతుంటా అన్నది.
దగ్గరగా ఉంటా అంతే.
మీ ఇంట్లో ఏమనుకున్నారు ఈ సంవత్సరంకి సంక్రాంతికి
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర.
పిండి వంటలు? అందరూ పిండి వంటలు వండేసుకుని పట్టుకెళ్ళిపోయి తినేసి పట్టుకెళ్ళి ఖాళీ చేసి కూడా ఉంటారు. మేము ఇప్పుడు వండుకుంటున్నాం అనమాట.
ఎందుకంటే మన బిజినెస్ వల్ల.
ఈ సంవత్సరం సంక్రాంతి మీకు సాక్రిఫైస్ చేసాం కాబట్టి.
కనుగొట్టేవాడు
ఎవరికి? నీకే? ఎప్పుడు ప్రేమలో ఉన్నప్పుడు మీ అమ్మాయికి నేను కన్ను కొట్టానంట.
ప్రేమలో. అమ్మా అభం శుభం తెలియని నన్ను ఇలాగా కన్నుకొట్టి
బొట్టలు
ప్రేమలోకి దింపేశాడమ్మా. ఐడియా ఉందా నీకు? నా కోసం రింగ్ టోన్ ఎట్టేవాడివి.
ఎయిర్టెల్ పోస్ట్ పెయిడ్ ఉందా?
అదే ఉందంట నా కోసం కాలర్ ట్యూన్ కాలర్ ట్యూన్ పెట్టేవాడు కావాలని.
ఉమ్, ఉమ్,
కాలర్ ట్యూన్ ఒకటే, రింగ్ టోన్ ఒకటే.
ఉమ్,
రింగ్ టోన్ నేను నీ వైపు దేకలేనప్పుడు
ఉమ్. <laughs>
నువ్వు నీ ఫోన్కి నువ్వే ఫోన్ చేసుకొని రింగ్ టోన్ కోసం
ఉమ్, ఉహు. మీ అమ్మాయి పెద్ద అందగత్తని యువరాణి అని.
ఏం మరి ఏం కాదనేసి నువ్వెందుకు చేసావు?
ఆ? ఆ? ఉమ్,
గుర్తుందా నీ ఇదేంటిది పాట, నీ కోసం నీ కోసం ఏదో సాంగ్ యా గుర్తుంది.
ఉహు, ఆహా.
నీకు ఎవరో ఫోన్ చేయకపోయినా నీ ఫోన్కి నువ్వే ఫోన్ చేసుకునేవాడు ఇంకో ఫోన్ నుంచి.
<laughs>
ఏం పాట అది?
నీ కోసం నీ కోసం జీవితం నా ప్రాణం నీవేలే.
ఆ పాట
శ్రీకాంత్ గారిది.
ఆ పాట రింగ్ టోన్.
ఉమ్,
కాలర్ ట్యూన్ ఏమో ఏంటి చెప్పు బుజ్జి.
ఉమ్. ఎమ్మెల్యే.
గుర్తుంది. You are my M L A.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ ఫోన్ చేసింది పీతల గురించి అని.
ఉమ్.
నువ్వు ముందుగా చెప్పు ఉంచావంట కదా, పీతలు తీసుకుని వచ్చారంట,
అవును. ఉమ్,
తీసుకోమంటాడో వద్దంటాడో అనేసి అమ్మమ్మ నీకు ఫోన్ చేసిందంట, నువ్వు ఎత్తలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రత్నం ఫోన్ చేసిందంట, ఎత్తలేదు, ల్యాండ్లైన్ నుంచి ఎత్తా.
ఎత్తలేదు. బండి బండి అన్నాను. ఆ.
నాకు ఫోన్ చేసింది, నేను చేశాను, ఎత్తలేదు.
ఉమ్,
అప్పుడు మూర్తికి చేశాను.
ఉమ్,
మూర్తి అనే షాప్లో ఉన్నాడంటే నేను షాప్కి వెళ్తున్నాను వదిన,
ఉమ్,
వెళ్ళాక చూసి చెప్తాను అన్నాడు. సరే అన్నాను.
ఉమ్,
మళ్ళీ అమ్మమ్మ ఫోన్ చేసింది. సరే ఉన్నామమ్మ షాపు చేస్తాను, అదే బిజినెస్ నెంబర్ మనీ దగ్గర ఉంటుంది కదా, బిజినెస్ నెంబర్ చేస్తానని మనీకి చేశాను.
ఉమ్,
మనీకి చేస్తే మనీ షాప్లో సార్ ఉన్నారా అని అడిగితే, లేదు మేడం షాప్లో సార్ లేరండి, ఇలా చూస్తూ అలా వెళ్ళిపోయారు అనేసి పార్వతి గారు పార్వతి అంటే చెప్పారు అనేసి అంటుంది.
ఉమ్. <laughs>
ఇలా చూస్తూ అలా వెళ్ళిపోయారా, సరేలే అమ్మ
అంటే ఇంక వెళ్ళలేదు, అలా సోకు చూస్తా ఏం చేస్తున్నారా అని చూస్తా వచ్చాను అనమాట.
షాప్కి వెళ్ళలేదా.
అందుకే టీ పెట్టేసింది అనమాట. సంక్రాంతికి వచ్చిన మా బామ్మర్ది వెళ్ళిపోయాడు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. సంక్రాంతికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ పనుల్లో ఉండి ఇప్పుడు వచ్చామన్నమాట మేము. ఇప్పుడు కూడా దేనికి అనుకుంటున్నారా? మామూలుగా అయితే ఉండడానికి చేయడానికి కాదులేండి. మా అత్తగారు ఓ తినేస్తుంది అనమాట. పండగకి వచ్చారు అన్న పేరే కానీ ఏమీ లేదు, షాప్లోనే కదా ఉన్నారు మీరు, కనీసం నన్ను అంటారు మిమ్మల్ని కాదు. ఇంటికి వచ్చిన తర్వాత ఏ పిండి వంటలన్నా వండి పంపించలేదని, వండి పంపించిన నేను ఒక్కదాన్ని వండలేను, సిన్ని ఏమో ఉంటే ఎంతో కొంత సాయం చేస్తుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు పిండి వంటలు వండుకుని పట్టుకెళ్ళడానికి వచ్చామన్నమాట. ఈ సంవత్సరం మా అత్తగారు పిండి వంట అయితే గట్టిగా ప్లాన్ చేశారండి. అవి ఏమేమి వండుతున్నాం ఏంటి అనేది ఇప్పటికే ఇరవై ఏడు నిమిషాలు అయిపోయింది కదండి. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియో మాత్రం రేపు పొద్దున్న వస్తుందిలేండి. ఇది ఎడిటింగ్ చేసి పెట్టేటప్పుడు సాయంత్రం అయిపోయింది, కానీ రేపు పొద్దున్న వస్తుంది చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది రేపటి వీడియో అయితే.